ప్రశ్న: కింది వానిని సూక్ష్మీకరించి తగు కారణాలు తెలపండి. మొదటిది 1 + 2 పవర్ -1 + 3 పవర్ -1 + 4 పవర్ 0. రెండోది 2 పవర్ -1 + 3 పవర్ -1 + 4 పవర్ -1 ఇంటూ 3/4. మూడోది 3 పవర్ -2/3 ఇంటూ 3 పవర్ 0 మైనస్ 3 పవర్ -1. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని సూక్ష్మీకరించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 1 + 2 పవర్ -1 + 3 పవర్ -1 + 4 పవర్ 0. మనకి ఏ పవర్ -n దీని సూత్రం ఏమవుతుంది? 1 బై ఏ పవర్ ఎన్ అవుతుంది. అంటే 2 పవర్ -1 దీని విలువ 1 బై 2 పవర్ 1 అంటే దాని విలువ 1/2. అలాగే 3 పవర్ -1 is equal to దీని విలువ ఏమవుతుంది? 1 బై 3 పవర్ 1 అంటే దాని విలువ 1/3. అలాగే ఏ పవర్ 0 దీని సూత్రం ఏమవుతుంది? 1 అవుతుంది. అంటే 4 పవర్ 0 దాని విలువ 1. ఇప్పుడు ఈ విలువల్ని ఇక్కడ ప్రతిక్షేపిద్దాము. Is equal to 1 plus 2 power -1 అంటే దాని విలువ 1/2 ప్లస్ 3 పవర్ -1 అంటే దాని విలువ 1/3 ప్లస్ 4 పవర్ 0 అంటే దాని విలువ 1. ఈ 1 కింద 1 ఉందనుకుందాం. అలాగే ఇక్కడ కూడా బై 1 ఉందనుకుందాం. అంటే ఇప్పుడు ఎల్సిఎం చేద్దాం. 1, 2, 3, 1 2 పెట్టి చేద్దాం. 1, 2 ఒకట్ల 1, 3, 1 అంటే ఇక్కడ ఎంత వచ్చింది? 2 ఇంటూ 3 అంటే దాని విలువ 6. మనకి ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? 6 వచ్చింది. Is equal to by 6, 1 6లో 6 సార్లు పోతుంది అంటే 6 ఇంటూ 1 దాని విలువ 6 ప్లస్ 2 6లో 3 సార్లు పోతుంది అంటే 3 ఇంటూ 1 దాని విలువ 3 ప్లస్ 3 6లో 2 సార్లు పోతుంది అంటే 2 ఇంటూ 1 దాని విలువ 2 ప్లస్ 1 6లో 6 సార్లు పోతుంది అంటే 6 ఇంటూ 1 దాని విలువ 6.
Is equal to 6 plus 3 అంటే దాని విలువ 9, 9 ప్లస్ 2 అంటే దాని విలువ 11, 11 ప్లస్ 6 అంటే దాని విలువ 17, అంటే 17/6 వచ్చింది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 2 పవర్ -1 ప్లస్ 3 పవర్ -1 ప్లస్ 4 పవర్ -1 into 3/4. మనకి a power -n is equal to 1 by a power n అనే సూత్రం తెలుసు. అంటే 2 పవర్ -1 దీని విలువ ఏమవుతుంది? 1 బై 2 పవర్ 1 అవుతుంది. Is equal to 1 by 2 power 1 అంటే దాని విలువ 2. అలాగే 3 పవర్ -1 అంటే దీని విలువ 1 బై 3 పవర్ 1 is equal to 1 by 3 power 1 అంటే దాని విలువ 3. అలాగే 4 పవర్ -1 is equal to 1 by 4 power 1 is equal to 1 by 4 power 1 అంటే దాని విలువ 4. ఇప్పుడు ఇక్కడ ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. Is equal to 2 power -1 అంటే దాని విలువ 1/2, 1/2 ప్లస్ 3 పవర్ -1 అంటే దాని విలువ 1/3 ప్లస్ 4 పవర్ -1 అంటే దాని విలువ 1/4 ఇంటూ 3/4. ఇప్పుడు ఇక్కడ ఎల్సిఎం చేద్దాము. 2, 3, 4, 2 పెట్టి చేద్దాం. 2 2లో ఒకసారి పోతుంది, 3 4లో 2 సార్లు పోతుంది. అంటే ఇక్కడ ఎంత వచ్చింది? 2 ఇంటూ 3 ఇంటూ 2 అంటే దాని విలువ 2 3 6, 6 2 12. అంటే మనకి ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? 12 వచ్చింది. Is equal to by 12, 2 12లో 6 సార్లు పోతుంది, 6 ఇంటూ 1 అంటే దాని విలువ 6 ప్లస్ 3 12లో 4 సార్లు పోతుంది, అంటే 4 ఇంటూ 1 దాని విలువ 4 ప్లస్ 4 12లో 3 సార్లు పోతుంది, అంటే 3 ఇంటూ 1 దాని విలువ 3 ఇంటూ 3/4 is equal to 6 plus 4 అంటే దాని విలువ 10, 10 ప్లస్ 3 అంటే దాని విలువ 13, 13/12 ఇంటూ 3/4. 3 12లో 4 సార్లు పోతుంది, అంటే ఎంత వస్తుంది? 13/4 ఇంటూ 4 is equal to 13/4 into 4 అంటే దాని విలువ 16, అంటే 13/16 వచ్చింది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చూద్దాము.
మూడోది ఏంటి? 3 పవర్ -2 బై 3 ఇంటూ 3 పవర్ 0 మైనస్ 3 పవర్ -1. మనకి a power minus n is equal to 1 by a power n అనే సూత్రం తెలుసు. అలాగే ఏ పవర్ 0 is equal to 1. మనకి ప్రశ్నలో 3 పవర్ -2 అని ఇచ్చారు. దీని విలువ ఏమవుతుంది? 1 బై 3 పవర్ 2 అవుతుంది. 1 బై 3 పవర్ 2 అంటే దాని విలువ 1/9. అలాగే 3 పవర్ -1 అంటే దీని విలువ 1/3. ఇక్కడ 3 పవర్ 0 అంటే దీని విలువ 1. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. Is equal to 3 power -2 అంటే దాని విలువ 1/9 ఇంటూ 3 ఇంటూ 3 పవర్ 0 అంటే దాని విలువ 1 మైనస్ 3 పవర్ -1 అంటే దాని విలువ 1/3 is equal to 1 by 9 into 3 అంటే దాని విలువ 27 ఇంటూ, ఇప్పుడు ఇక్కడ ఎల్సిఎం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ 1 కింద 1 ఉందనుకుందాం, అంటే 1, 3, 3 పెట్టి చేద్దాం. 1 3 1 1 అంటే ఇక్కడ ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? 3 వచ్చింది. బై 3, 1 3లో 3 సార్లు పోతుంది అంటే 3 ఇంటూ 1 దాని విలువ 3 మైనస్ 3 3లో ఒక్కసారి పోతుంది అంటే 1 ఇంటూ 1 దాని విలువ 1 is equal to 1/27 into 3 minus 1 అంటే దాని విలువ 2, 2/3 is equal to 2/27 into 3 is equal to 2/27 into 3 అంటే దాని విలువ 81. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.